నీ రీప్లేస్మెంట్ చేసిన పేషెంట్ ఎంతకాలం హాస్పిటల్లో ఉంటారు? అలానే దాని సర్వైవల్ ఎంతకాలం?
జనరల్గా ఏంటంటే మనం హాస్పిటల్లో నీ రీప్లేస్మెంట్ చేయాలంటే, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ రేపు మార్నింగ్ చేయాలంటే ఇవాళ అడ్మిట్ చేసేస్తాం.
ఓకే.
చేసేసి వాళ్ళకి కావాల్సిన ప్రీ ఆప్ టెస్ట్ అన్ని చూస్తాం.
ఓకే.
ఫిట్నెస్, కార్డియాక్ ఇష్యూస్ ఉండొచ్చు, అవి కార్డియాక్ క్లియరెన్స్, తర్వాత మెడికల్ ఇష్యూస్ కానీ షుగర్ కానీ బీపీ ఉంటే ఇంటర్నల్ మెడిసిన్ డాక్టర్ చూపిస్తాం, అన్ని కంట్రోల్ ఉంచుతాం, అన్ని టెస్టులు చూస్తాం.
ఓకే.
ఓకే, స్క్రీనింగ్ టెస్టులు ఉంటాయి, అవి కూడా నెగిటివ్ అయ్యి అన్నీ చూసుకొని ఆ నెక్స్ట్ డే మార్నింగ్ సర్జరీ చేస్తాం.
ఓకే.
దాంట్లో కూడా సర్జరీ చేసినప్పుడు రెండు జనరల్ అనెస్థీషియా కూడా ఇవ్వచ్చు, స్పైనల్ అనెస్థీషియా కూడా ఇవ్వచ్చు. ఆ రెండింటికి ప్లసెస్ మైనస్ దాని ఉంటాయి. సో అది అనెస్థీషియా డాక్టర్ ఏమో ఆ పేషెంట్తో డిస్కస్ చేసి వాళ్ళ ప్రిఫరెన్స్ బట్టి అది మేము చూస్ చేస్తారు, ఏదర్ జనరల్ అనెస్థీషియా, spinal anaesthesia.
ఓకే.
అది అయిన తర్వాత వాళ్ళకి ఎపిడ్యూరల్ ఇంజెక్షన్ కూడా ఇస్తాం పెయిన్ రిలీఫ్కి. ఓకే, సో బేసిక్లీ స్పైన్లో ఒక ట్యూబ్ ఉంటుంది, దాంట్లో ఒక ఇంజెక్ట్ చేస్తూ ఉంటాం.
ఓకే.
అది చేయడం వల్ల పెయిన్ రిలీఫ్ ఉంటుంది, వాళ్ళు తొందరగా కూడా మొబిలైజ్ చేస్తారు.
ఓకే.
ఆపరేషన్ అయిన తర్వాత ఒక వన్ ఆర్ టూ నైట్స్ ఉంటారు, దాని తర్వాత మేము డిశ్చార్జ్ చేసేస్తాం. సో ఇలాగ ప్రాపర్గా మనం పెయిన్ కంట్రోల్ చేయడం వల్ల, అంత టైట్రేట్ చేయడం వల్ల వాళ్ళు తొందరగా పెయిన్ ఫ్రీగా తొందరగా డిశ్చార్జ్ అయిపోతారు, తొందరగా మొబిలైజ్ చేస్తారు, అంత బాగుంటుంది అన్నమాట. తర్వాత ఈ నీ రీప్లేస్మెంట్స్ అనేవి జనరల్గా ఒక ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు సర్వైవల్ రేట్ నైంటీ పర్సెంట్ ఉంటుంది Most of the implants.
Okay.
కొన్ని ఇంప్లాంట్స్ ఇక్కడ మేము వాడేది Smith and DePuy Johnson and Johnson ఉంది, పిఎఫ్సి సిగ్మా, దాని survival ninety ninety five percent at fifteen years.
Okay.
Okay, దాని మీద నేను స్టడీ కూడా చేశాను యూకేలో ఉన్నప్పుడు.
Okay.
So that's a very good implant, we use that here. ఇంకా మిగతా ఇంకో రెండు మూడు ఇంప్లాంట్లు కూడా ఉన్నాయి, అవి కూడా చాలా మంచి implants which have good long term survivalship. So అది చూసుకుని అది మేము పేషెంట్ ముందే ఎక్స్ప్లెయిన్ చేస్తాం అన్నమాట.
Okay. Okay.
కొంతమందికి ఏమవుతుందంటే ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇన్ఫెక్షన్ రావచ్చు, తర్వాత అవి లూజ్ అయిపోతాయి, కొంతమంది తొందరగా లూజ్ అయిపోతాయి. దానికి చాలా కారణాలు ఉండొచ్చు, పెట్టినప్పుడు ప్రాపర్గా కొంచెం ఇష్యూ రావచ్చు, తర్వాత లూజనింగ్ ఏదే ఏ కారణం చేతైనా రావచ్చు.
ఓకే.
దాన్ని కూడా మనం అప్పుడప్పుడు రివిజన్ చేయాల్సిన అవసరం పడుతుంది అనమాట. సో ఆ రివిజన్ అప్పుడు అవసరం పడితే చేస్తాం. కానీ మోస్ట్ ఆఫ్ the time ఇక్కడ నేను వచ్చిన సిక్స్ ఇయర్స్లో ఇప్పటివరకు ఒక రివిజన్ కూడా చేయలేదు.
Okay.
So usually they last their life time unless there is a problem, then we have to intervene. అప్పుడప్పుడు ఇన్ఫెక్షన్ వస్తే మరి వాష్ అవుట్ చేయాల్సి వస్తుంది, ఇంప్లాంట్స్ వాడాల్సి చేంజ్ చేయాల్సి వస్తుంది, ఆ స్టేజ్ బట్టి ఆ ఇన్ఫెక్షన్ బట్టి. సో అది కూడా రేర్.
ఓకే.
జనరల్గా very is good eight good eighty five to ninety percent success rate for total knee replacement in middle short and medium term.
Okay sir, ఈ నీ రీప్లేస్మెంట్లోని జాన్సన్ అండ్ జాన్సన్ వాళ్ళది యూజ్ చేస్తానని చెప్పారు కదా సార్. సో అది ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు సర్వైవల్ ఉంటుందని చెప్పారు. కానీ అంత ఎఫర్ట్ చేయలేని వాళ్ళకి మరి ఎటువంటిది మీరు మెటీరియల్ యూజ్ చేసి నీ రీప్లేస్మెంట్ చేస్తారు?
సో జనరల్గా ఏంటంటే affordable in insurance patients, cash patients వాళ్ళు చేయించుకుంటారు. ఎఫోర్డబిలిటీ తక్కువ లోకల్ ఇంప్లాంట్స్ వాడతాం. అవి కూడా ఆల్మోస్ట్ అంతే సర్వైవల్ ఉంటాయి. కానీ ఏంటంటే అవి ఈ మధ్య వచ్చింది కాబట్టి లాంగ్ టర్మ్ రిజల్ట్స్ ఇంకా లేవు. బట్ స్టిల్ అవి కూడా రీజనబుల్గా సర్వైవల్ బాగానే ఉంటుంది వాళ్ళు కూడా జాగ్రత్తగా చూసుకుంటే.
ఓకే.
బేసిక్గా ఏంటంటే నీ రీప్లేస్మెంట్ అయిన తర్వాత కొంచెం మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అప్పుడప్పుడు ఏమవుతుందంటే మనకి ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు ఆ ఇన్ఫెక్షన్ బ్లడ్ ద్వారా మళ్ళీ నీ దగ్గర వచ్చి ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మనం కొంచెం జాగ్రత్తగా హెల్త్ చూసుకోవాల్సి ఉంటుంది, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఉంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు.
ఓకే సార్, నీ రీప్లేస్మెంట్ ఎటువంటి పర్సన్కి మీరు సజెస్ట్ చేస్తారు?
నీ రీప్లేస్మెంట్ జనరల్గా ఏంటంటే మనం ఎండ్ స్టేజ్ ఆస్టియోఆర్థరైటిస్కే చేస్తాం. పేషెంట్ ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు రెస్ట్, ఫిజియోథెరపీ, యాక్టివిటీ మాడిఫికేషను, ఇంజెక్షన్లు ఇవన్నీ ట్రై చేసి వాళ్ళకి రిలీఫ్ రాకుండా ఈ ట్యాబ్లెట్స్ వాడిన తర్వాత వాళ్ళకి యాజ్ ఎ లాస్ట్ రిసార్ట్ చేస్తాం. సో మనం బేసిక్గా అన్ని మోడాలిటీస్ ట్రై చేసిన తర్వాత ఇంకా తప్పదంటేనే టోటల్ నీ రీప్లేస్మెంట్ చేస్తాం. బేసిక్గా పేషెంట్ ఎలా వస్తారంటే వాళ్ళకి కంటిన్యూస్ పెయిన్ ఉంటుంది, రాత్రి కూడా వాళ్ళకి నిద్ర లేదంటారు, కాన్స్టెంట్ పెయిన్ ఉంటుంది, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేరు.
ఉమ్, ఉమ్,
సో వాళ్ళ ఫంక్షనల్ కూడా డెఫిసిట్ వచ్చేస్తుంది, వాళ్ళ పెయిన్ కూడా వాళ్ళకి రిలీఫ్ ఉండదు.
ఉమ్,
ఈ అన్ని ప్రికాషన్స్ తీసుకున్న, అన్ని మెడిసిన్స్ తీసుకున్న, సో వాళ్ళకి మనం కన్సిడర్ చేస్తాం as a last option.
ఉమ్, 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 um. Okay.